నార్సింగి డ్రగ్స్ కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్ట్ లో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. టీవీ నైన్ చేతిలో ఉంది నార్సింగి డ్రగ్స్ కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్ట్. డ్రగ్స్ కేసులో మొత్తం ఇరవై మంది నిందితులుగా ఉన్నారు. ఈ నిందితులో ఏడుగురు పెడ్లర్లని, పదమూడు మంది కన్జ్యూమర్లు అని అధికారులు పేర్కొన్నారు. ఏ టెన్ గా రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ పేరుంది. తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్స్ సరఫరా చేస్తున్న వారిలో పెడ్లర్లు వరుణ్, గౌతమ్, షరీఫ్ కీలకంగా గుర్తించారు. ఇంకా ఆ రిమాండ్ రిపోర్ట్ లో ఏమేమి ఉంది వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, రిమాండ్ రిపోర్ట్ లో ఇంకా ఎలాంటి విషయాలు పేర్కొన్నారు? ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో సరఫరా చేస్తున్న ఒక ముగ్గురు పేర్లు చెప్పారు. వీళ్ళు ఎంత కాలంగా సరఫరా చేస్తున్నారు?
అయితే ప్రజెంట్ టీవీ నైన్ చేతిలో నార్సింగ్కి డ్రగ్స్ కేసు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ ఇది. సో ప్రజెంట్ మనం ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఏ వన్గా ఉన్నటువంటి బ్లెస్సింగ్తో పాటు రిమైనింగ్ ఐదుగురు పెడ్లర్లని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. వీరితో పాటు మొత్తం ఇరవై మందిని అక్యూజ్డ్ లిస్ట్లో చేర్చారు. ఇక్కడ మనం వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూడొచ్చు. ఏ టెన్గా అమన్ ప్రీత్ సింగ్ ఉన్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఏ టెన్గా అమన్ ప్రీత్ సింగ్ ఉన్నాడు. రకుల్ ప్రీత్ సింగ్ సంబంధించినటువంటి సోదరుడు ఇతను. ఇతన్ని ఏ టెన్గా పోలీసులు చేర్చాడు. అయితే ఇతనికి డ్రగ్స్ ఇస్తున్నటువంటి వ్యక్తి వరుణ్గా గుర్తించారు. సో ఈ విధంగా మొత్తం ఇరవై మంది నిందితుల పేర్లు మనం చూడొచ్చు. ఏ టెన్గా ఉన్నటువంటి వెంకట సత్యనారాయణతో లాస్ట్ అక్యూజ్డ్గా చేర్చారు. ఈ విధంగా మొత్తం నార్సింగ్ డ్రగ్స్ కేసుకు సంబంధించి దాదాపు ఇరవై మందిని చేర్చారు. ఈ ఇరవై మందిలో ఏడుగురు పెడ్లర్స్గా ఉన్నారు. ఈ ఏడుగురులో ఐదు మంది నైజీరియన్లే ఉన్నారు. ఇద్దరు మాత్రం హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తులు. వరుణ్తో పాటు ఆ, మరొక వ్యక్తి, ఇద్దరు కూడా ఉన్నారు. సో వీళ్ళ ఇద్దరి సెంట్రిక్ గానే మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ డ్రగ్స్ సరఫరా జరిగింది. వీరిలో ప్రధానంగా వరుణ్ అనేటువంటి వ్యక్తి చాలా కీలకంగా ఉన్నాడు. సో ఇతని నుండే అమన్ ప్రీత్ సింగ్ తో పాటు మరికొంతమందికి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడ మనం చూడొచ్చు. ఫిలిం నగర్, గచ్చిబౌలి, జూబ్లీ హిల్స్ లాంటి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా కన్జ్యూమర్స్. వీరికి సంబంధించినటువంటి ఆ డ్రగ్స్ అన్నింటినీ కూడా వరుణ్ ద్వారానే వీరికి చేరింది. వీళ్ళందరూ కూడా ఇక్కడ హైదరాబాద్ లో రెసిడెన్స్ గా ఉన్నారు. మరొక వ్యక్తి గౌతమ్ అనేటువంటి అక్యూజ్డ్ ఉన్నారు. గౌతమ్ అనేటువంటి అక్యూజ్డ్ మాత్రం కంప్లీట్ ఏపీకి సంబంధించినటువంటి కన్జ్యూమర్స్ ని అతను టార్గెట్ చేశాడు. ఇక్కడ మనం చూడొచ్చు, ఏ ఫోర్ గా ఉన్నటువంటి వరుణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఇతడే మొత్తం అమన్ తో పాటు ఇక్కడ హైదరాబాద్ లో ఉన్నటువంటి చాలా మంది కన్జ్యూమర్స్ కి ఎవరెవరికైతే ఈ డ్రగ్స్ నీడ్ ఉందో వాళ్ళందరికీ కూడా డ్రగ్స్ సరఫరా చేశాడు. అట్లాగే ఏ త్రీగా ఉన్నటువంటి గౌతమ్, ఈ గౌతమ్ అనేటువంటి వ్యక్తి ఏపీలో ఉన్నటువంటి రాజమండ్రితో పాటు ప్రకాశం లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇతడి కన్జ్యూమర్స్ అన్నింటినీ కూడా ఇతడు లిస్ట్ చేసుకొని మొత్తం ఈ తరహాలో ఆ, ఈ డ్రగ్స్ సరఫరా అన్నింటినీ కూడా చేశాడు.
ఓకే.
మొత్తం ఇప్పటి వరకు ఏడుగురు పెడ్లర్స్ ని అరెస్ట్ చేశారు. సో రిమైనింగ్ మిస్సింగ్ అప్స్టాండింగ్ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటామని చెప్తున్నారు. వీరిని కూడా కస్టడీ పిటిషన్ వేసి మరిన్ని వివరాలు కూడా వీళ్ళ నుండి రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
రైట్.